ఈరోజు నరజాముల తండా గ్రామానికి మేమందరం కూడా రావటం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, గ్రామస్తులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినాక ప్రతిపక్షంలో మనకు చెప్పినటువంటి మాట, 3,000 రూపాయలు పెన్షన్ వచ్చే వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా 1,000 రూపాయలు పెంచుతూ 4,000 చేస్తానని చెప్పడం జరిగింది. కొంతమందికి 6,000 చేస్తామని చెప్పడం జరిగింది. కొంతమందికి 10,000 చేస్తామని చెప్పడం జరిగింది. కొంతమందికి 15,000 రూపాయలు చేస్తామని చెప్పడం జరిగింది. అంటే ఈ పెన్షన్లో రకరకాల వారికి తగ్గట్టు మనం పెన్షన్లు పంపిణీ పెంచడం జరిగింది. ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే ప్రతి నెల 1వ తారీఖున మన గ్రామాలకి ప్రభుత్వ అధికారులను పంపించి ఇంటింటికి పంపించి సాయంత్రం లోపు పెన్షన్లు ఏ ప్రభుత్వంలో జరగనంతగా మన ఇళ్ళకే వచ్చి వాళ్ళు పంచడం జరుగుతూ ఉంది. గతంలో వాలంటీర్ పంచితే 7-8 రోజులు పంచేవాడు, 10 రోజులు కూడా పడుతుంది. ఈ రోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినాక ఒకే ఒక రోజు 100% పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. అవన్నీ కూడా మనం సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇకపోతే నరజాముల తండా గ్రామానికి మంచినీటి సమస్య ఉందని పాలెంలో ఎస్సీ పాలెం ఇస్తే మనం ఎస్సీ పాలెంకి ఇమ్మీడియట్ గా నీళ్ల ట్యాంకర్లు పంపించడం జరిగింది. ఇప్పుడే నేను గ్రామానికి వచ్చినప్పుడు కొంతమంది ఆ ఏరియాలో బోరు లేదని అడగటం జరిగింది. అక్కడికక్కడ వెంటనే రేపు ఉదయాన్నే ఆ ప్రాంతంలో బోరు రేపు ఉదయాన్నే వేసేదానికి మనం ఎండిఓ గారికి, ఎంపీపీ గారు వీళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మన సమస్యల్ని పరిష్కరించుకునే దిశగా మనందరం కూడా ప్రయత్నం చేయాలి. నరజాముల తండాలో మేజర్ గా 2 సమస్యలు ఉన్నాయి. ఒకటి, మన గ్రామం మీదుగా హైవే పోతా ఉంది. ఈ హైవే పోయే క్రమంలో ఇప్పుడున్నటువంటి నరజాముల గ్రామానికి పట్టాలు గాని లేకపోతే ఇది ఒక హక్కు గాని లేకుండా పోయేటటువంటి ప్రమాదం ఏర్పడతా ఉంది. అందుకని ఈ విషయాన్ని మనం కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళాం. ఆమె కూడా త్వరలో మన గ్రామానికి వస్తా ఉంది. కలెక్టర్ గారు కూడా ఎన్నో తరాల నుంచి ఇక్కడ ఇల్లు కట్టుకొని నివసించే వాళ్ళకి ఈరోజు పట్టాలు ఇవ్వకపోవటం అనేది చాలా బాధాకరమైన విషయం. ఫారెస్ట్ వారికి, రెవెన్యూ వాళ్ళకి ఇద్దరికి కూడా ఈ విషయంలో చర్చ జరుగుతా ఉంది. డెఫినెట్ గా దీనిని సామరస్యంగానే పరిష్కారం చేసి ప్రతి ఒక్కరికి పూర్వకాలంలో ఎట్లా మనం పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టామో ప్రతి ఒక్కరు కూడా నరజాముల గ్రామంలో ఇది మన ఊరు, మన పెద్దల నుంచి ఇక్కడే కట్టుకొని నివసిస్తున్నటువంటి ఊరు ఇది, అడవి కాదు. మన ఊరు మీదుగా రోడ్డు పోతా ఉంది. మన ప్రభుత్వం వచ్చినాకనే హైవే రోడ్డు కూడా మనం వేపిస్తా ఉండడం జరిగింది. మనకున్నటువంటి సమస్యల్లో ఇది ప్రధానమైన సమస్య. దీన్ని ఖచ్చితంగా మనం తీరుస్తామని చెప్పేసి మీ అందరూ కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా. అవసరమైతే ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళైనా ఈ సమస్యను నేను పరిష్కరిస్తానని చెప్పేసి మీ అందరికీ నేను మాట ఇస్తున్నా అని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ ప్రభుత్వం వచ్చినాకనే పేదల్ని, బడుగు బలహీన వర్గాల్ని దగ్గరటువంటి పరిపాలన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే ప్రతిసారి జరుగుతుంది. మీరు అర్థం చేసుకో. గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉంటే ఎక్కడ కూడా ఒక లోన్ ఇచ్చిన పరిస్థితి లేదు. మనకు సంబంధించినటువంటి ఐటీడీఏని కూడా మూతేశాడు ఆయన, రూపాయి కూడా. ఈ రోజు ఐటీడీఏ ద్వారా మనం గిరిజనుల అభివృద్ధి జరుపుతా ఉన్నాం. ఈరోజు గిరిజన గ్రామాల్లో ఎక్కడైతే చెంచుగూడాల్లో కానీ దోర్నాల ఏరియాలో కరెంటు లేనటువంటి గిరిజన గ్రామాలన్నిటి కూడా మన మంత్రి గారు గొట్టిపాటి రవికుమార్ గారు, విద్యుత్ శాఖ మంత్రి, ఆయన దృష్టికి తీసుకొని పోయిన వెంటనే మన నియోజకవర్గంలో ఉన్నటువంటి గిరిజన గూడాలు మొత్తానికి తండాలు కానీ గూడాలు కానీ ఎక్కడైతే కరెంట్ లేదో అన్ని గూడాలకు మనం ఈ రోజు కరెంట్ వేపిస్తున్నటువంటి పరిస్థితి మీ దృష్టి తీసుకొని వస్తా ఉన్నాం. ఇంకా కొన్ని చోట్ల అడవుల్లో అటు మర్రిపాలెం, చిన్నారుట్ల, పెదమంతనాల, చిన్న మంతనాల, చిలకచెర్ల, బయనగూడెం ఇటాటి అన్ని గూడాల్లో కూడా మూడో లైన్ లేదు, అసలు త్రీ ఫేస్ లేదు అక్కడ. వ్యవసాయానికి మైదాన ప్రాంతంలో వ్యవసాయం చేసుకునే దానికి ఇబ్బందికరంగా ఉంది. వాటిని కూడా ఈ రోజు మనం మరి మన మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారి దృష్టికి వెళ్ళి మనం ఈ రోజు పరిష్కారం చేసుకుంటా ఉన్న పరిస్థితి. డెఫినెట్ గా నరజాముల గ్రామంలో మనకున్నటువంటి సమస్యలు మనం అందరం కూర్చొని ఒక్కొక్కటిగా మనం పరిష్కరిద్దాం. పార్టీలకు అతీతంగా అభివృద్ధి చేసుకుందాం. ఎందుకంటే మనం అందరం గిరిజనులు, ఇక్కడ వేరే కులం లేదు, మనం అంతా ఒకటే. పార్టీలు చూసుకోబాకండి, ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి కార్యక్రమాలను మనం అన్ని పార్టీలలో కూడా మనం అర్హులు ఉంటే మనం ఖచ్చితంగా వాళ్ళు కూడా ఇచ్చి సాయం చేసి వాళ్ళని కూడా దగ్గర తీసుకుందాం. ఖచ్చితంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రధానమైన సమస్య మన పట్టాలు పంపిణీ కార్యక్రమం మనం ఇక్కడ ఇవాళ పొజిషన్ సర్టిఫికేట్లు ఇవ్వమంటే కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి ఈ రోజు ఇక్కడ ఉంది. అందుకనే కలెక్టర్ గారి దృష్టికి నేను 3 రోజుల క్రితం ఈ విషయాన్ని చాలా స్ట్రాంగ్ గా ఆమె దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. ఆమె నేను ఒకరోజు ప్రోగ్రాం పెట్టుకొని నేనే స్వయంగా వస్తాను, ఐటీడీఏ మరి పిఓని పిలిపిస్తాను, అదేవిధంగా డిఎఫ్ఓని పిలిచి ఉమ్మడిగా మనం అందరం కూర్చొని ఒక నిర్ణయం తీసుకుందామని చెప్పి ఆమె నాకు మాట ఇవ్వటం జరిగింది. ఖచ్చితంగా రేపు కూడా ట్రైబల్ ఎస్టీ కార్పొరేషన్ ద్వారా కూడా మనకి భవిష్యత్తులో మంచి లోన్లు రాబోతా ఉన్నాయి. మీకు ఎటువంటి అవసరం ఉన్న నరజాముల గ్రామంలో మీరు ఏకపక్ష నిర్ణయాలు తీసుకోండి. డెఫినెట్ గా అందరినీ దగ్గర తీసుకోండి, పార్టీలకు అతీతంగా పనిచేయండి. గిరిజన ఈ తండాలు ఇవన్నీ కూడా అభివృద్ధి జరగాలన్నదే నా ముఖ్య లక్ష్యం. డెఫినెట్ గా చంద్రబాబు నాయుడు గారు కూడా అదేవిధంగా ఈ రోజు ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా గిరిజన గూడాల మీద ఆయన కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టాడు. మొన్న వెళ్ళాడు అట వైజాగ్ ఆ ఏరియాలో గిరిజన తండాలకి వెళ్ళి ఆయన కూడా పరిశీలించడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఆయన కూడా నేను అటవీ సంబంధించినటువంటి తండాలు కానీ అటవీ ప్రాంతానికి కూడా నేను కూడా ఈ నెలలో మే నెలలో ఆయన పోయి స్వయంగా కలిసి ఆహ్వానిస్తాను. డెఫినెట్ గా మన తండాల్లో మీరందరూ చదువుకున్నారు, ఈ గ్రామానికి కావాల్సినటువంటి అవసరాలను మీరందరూ కూడా పరిష్కారం చేసుకోవాలి. అధికారంలో మనం ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు మరి ముఖ్యమంత్రిగా ఉన్నారు. కూటమి ప్రభుత్వం ఈరోజు రాష్ట్రంలో అధికారంలో ఉంది. మనం ఏం చెప్పినా జరిగేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అధికారాన్ని సద్వినియోగం చేసుకోండి, మన వాళ్ళందరినీ దగ్గర తీసుకోండి, వాళ్ళకి కావాల్సిన అవసరాలు మనం అందరం కలిసికట్టుగా మరి నిర్ణయాలు తీసుకొని ఈ తండాల అభివృద్ధినే ప్రత్యేకంగా దృష్టిలో పెట్టుకొని మనం పనిచేయాలని చెప్పి నేను తెలియజేసుకుంటూ, మరి ప్రతి నెల NTR భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి ఏదో ఒక గ్రామానికి రావటం. ఈ రోజు నరజాములు రాబట్టి ఆడ బోర్ శాంక్షన్, మామూలుగా మల్లపాలెంలో పెట్టాలి ఈ మీటింగ్. నిన్న చిన్న ఒక కార్యక్రమం జరిగిందని అక్కడ అన్నోళ్ళ బంధువులు ఇది కాబట్టి కాస్త దాన్ని ఆపాం. ఈ రోజు మీ అదృష్టం ఆ వాటా ఎడకొచ్చింది, ఒక బోరు మంజూరు చేశాం. అందుకని ఏదో ఒకటి మనం చేసుకుంటా పోదాం. డెఫినెట్ గా ఇబ్బంది ఏం లేదు. అధికారులు కూడా చెప్తా ఉన్నా, ఎవరైనా సరే తండాల నుంచి వస్తే వాళ్ళు గౌరవించండి, వాళ్ళు కావాల్సిన పనులు చేయమని చెప్పేసి మీ అందరి సమక్షంలో అధికారులు కూడా చెప్తూ మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన గ్రామస్తులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, సెలవు తీసుకున్నాను. Thank you.